హాయ్ ఫ్రెండ్స్, mana muchatlu ఛానల్లో ఈరోజు మనం ప్రత్యేకంగా మృగశిర కార్తె సందర్భంగా చేపల పులుసు ఎలా వండాలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చేపల పులుసు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, ఫస్ట్ రెండు ఉల్లిపాయలు తీసుకొని వాటిని పైన మొత్తం పొట్టంతా తీసేసి వాటిని స్టవ్ పైన కాల్చుకోవాలి. సో స్టవ్ పైన ఇలా ఈ ఉల్లిపాయల్ని మంచిగా గోరువెచ్చగా కాల్చుకున్న తర్వాత ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న ఉల్లిపాయల్ని మనం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇందాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు మెల్ల మెల్ల దూరం దూరం నుంచి. ఇది మాడిపోయింది పక్కన పెట్టేసి ఈ పైన ఉన్న మాడిపోయింది పక్కన పెట్టుకుందాం. ఇలా ముక్కలుగా చేసుకొని ఇందులో ఒక రెండు మనం చిన్న టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. అవి కూడా నేను వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పిన విధంగా టమాటాలని కూడా తీసుకున్నాము. టమాటాలను కట్ చేసుకొని పెద్ద సైజులో అయినా సరే, ఎందుకంటే మనం ఇవి మిక్సీ పడతాం కాబట్టి చిన్న సైజు అనేది లేకుండా పెద్ద సైజులో కట్ చేసుకున్న ప్రాబ్లం ఉండదు. నేనైతే రెండు టమాటాలు తీసుకున్నాను హాఫ్ కేజీ చేప ముక్కలకి. ఇది ఇలా తయారు పెట్టేసేసి కట్ చేసి ఆఫ్ చేసి సో నాకు నన్ను చూపించి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ ఉల్లిపాయ, కాల్చిన ఉల్లిపాయను ప్లస్ టమాటాలను రెండు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. సో నెక్స్ట్ ఏం చేయాలో నేను చెప్తాను.
సో ఫస్ట్ మనం ఏవైతే చేప ముక్కలు తీసుకున్నామో వాటికి ఈ రకంగా మనం కారం అండ్ ఉప్పు, కొంచెం లైట్గా పసుపు వేసి కలిపి అంతా ఒక దగ్గర మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది ఇలానే పక్కన పెట్టేసి ఫస్ట్ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మిక్సీ పడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఈ మిక్సీలో వేస్తున్నాను. ఎందుకంటే మనకు పులుసు చాలా చక్కగా టేస్టీగా రావాలంటే బాగుండాలి కాబట్టి టమాటా ముక్కల్ని ఇది ఇందులోకి వేసి, సో మిక్సీలో వేసి దీన్ని మిక్సీ పట్టడం. సో ఈ విధంగా మనం ఉల్లిపాయను టమాటాలని ఈ విధంగా మిక్సీ చేసుకున్న మిక్సీని పక్కన పెట్టేసుకుందాం. ఓకే. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టేసి గిన్నెని కాసేపు కాగనిద్దాం. కాగనిచ్చిన తర్వాత ఆయిల్ వేద్దాం ఫస్ట్. ఇట్లా అప్పుడు ఆఫ్ చేయాలని చెప్పింది మీకు. సో ఫ్రెండ్స్, ఇది కడాయి వేడయింది. దాంట్లో మనం ఒక 2.5 పావుల నూనె వేసుకుంటున్నాను. ఎందుకంటే కూర టేస్టీగా ఉండాలంటే వేయాల్సిందే 2.5 స్పూన్స్. సో ఫస్ట్ కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసిన కాస్త కలుపుకోవాలి దీన్ని. ఓకే, కొంచెం కొంచెం కరివేపాకు వేసి ఇందాక మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఏదైతే ఉందో దాన్ని ఇందులోకి వేసుకోవడం జరుగుతుంది. సో ఇది వేసుకున్నాము ఫ్రెండ్స్. వేసుకొని కాస్త కలిపేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక జస్ట్ ఒక 5-10 నిమిషాలు కొంచెం లో ఫ్లేమ్లో మంచిగా ఆయిల్ పైకి వచ్చేదాకా కాస్త మరగనిద్దాం. ఇందాక మనం దీనిపైన వేసిన ఈ ఏదైతే ఉందో కొంచెం ఇలా దగ్గరికి రావడం జరిగింది కదా. సో ఇందులో మనం ఏం చేయాలంటే ఇప్పుడు కాస్త కారం పొడి అండ్ కాస్త తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఇలాగే స్లిమ్లో ఉంచి బాగా మరగనిద్దాం. ఫస్ట్ మనం ముక్కలకి పట్టించాం కాబట్టి ఉప్పును కారం ఇందులో లైట్గా తగినంత జస్ట్ వేసి కలుపుకొని లో ఫ్లేమ్లో జస్ట్ ఒక 2-3 మినిట్స్ అలాగే పొయ్యి మీదనే ఉంచుదాం. ఉంచిన తర్వాత సో ఫ్రెండ్స్, అప్పుడు మనం చేపల్ని కలిపి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకుందాం. మనం ఆ చేప ముక్కల్ని ఇందులో వేసేసి ఎందుకంటే ఇలా వేస్తే ఏంటంటే కారం గిట్ట అంతా కూడా చాలా చక్కగా పట్టుద్ది, చాలా కూర కూడా టేస్టీగా ఉంటుంది. సో ఇలా వేసుకొని ఈ చేప ముక్కల్ని ఇలా వేసి అలవాటు చేసినప్పుడు ఇలా వేసుకొని మనం జస్ట్ కలుపుకోవాలి దీన్ని. ఎందుకంటే పైన ఉన్నది అది అంతా కూడా మిక్స్ అవ్వాలి కదా. ఇది ఒకసారి దీన్ని ఇలా కలుపుకున్నా నడుస్తుంది. ఫ్రెండ్స్, దీన్ని ఇలా కలిపేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టేసి. సో ఫ్రెండ్స్, ఇందాక మనం చెప్పినట్టుగా చేప ముక్కలు మంచిగానే ఉడికాయి. ఇలా కలపకూడదు యాక్చువల్గా, ఎందుకంటే ముక్కలన్నీ ఇచ్చుకపోయే ప్రమాదం ఉంటాయి. సో ఇందులో నేను ఏం చేస్తున్నానంటే, ఇందాక నేను తయారు చేసి పెట్టుకున్న కొంచెం మన చింతపండు రసాన్ని ఇందులో కలుపుతున్నాను. చింతపండు రసం కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది. సో చింతపండు రసం కలిపేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని మరొకసారి లైట్గా కలిపి దీన్ని ఒక కరెక్ట్ 15 నిమిషాలు బాగా మసలనిద్దాం. అప్పుడు చేప ముక్కలకి ఈ రసం చాలా మంచిగా పట్టుకొని చేపల పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చేపల కూరను చూద్దాం. అప్పుడు చేపల కూర మీకోసం రెడీగా ఉంటుంది. ఓకే.
చేప ముక్కలు విరిగిపోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే కొంచెం లో ఫ్లేమ్ తీసుకొని దీన్ని ఈ చెంచాతో కలపొద్దు. చెంచాతో కలిపితే ఏమవుతుందంటే చేప ముక్కలు విరిగిపోయే ప్రమాదం. అంటే ఇలాగా చేస్తే ఏంటంటే చేప ముక్కలు విరగకుండా కలుస్తాయి మంచిగా హ్యాపీగా. సో నాకు తెలిసి మ్యాక్సిమం చేపల పులుసు మనకు రెడీ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, ఇదండి చేపల కూర వండే పద్ధతి. మరొకసారి మరో కర్రీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.